నమః. ఓం శ్రీ దక్షిణామూర్తే నమః. ఓం శ్రీ మాత్రే నమః. Sri Dakshinamurthy Gruhavastu scientific Vastu YouTube channel స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ఈరోజు మనం హైదరాబాద్ నగరంలో అల్వాల్ అనే ఒక ప్రాంతంలో ఒక ఇల్లు వాస్తు పరిశీలనకి వచ్చాము. ఇక్కడ వాస్తు పరిశీలించినప్పుడు మనం కంపాస్తో చెక్ చేసినప్పుడు 116 డిగ్రీలు ఈస్ట్ ఉంది. అంటే 90 డిగ్రీస్ ఉండాల్సినటువంటి ఈస్ట్ 116 డిగ్రీలు ఉన్నదంటే 16 డిగ్రీలు టిల్ట్ అయి ఉంది ఇక్కడ. అదేవిధంగా వీళ్ళు ఏదైతే ఆ టెర్రస్ పైన ఒకటి కాదు రెండు కాదు సింథటిక్ వాటర్ ట్యాంక్స్ అని ఒక మినిమం ఒక 6 వరకు పెట్టడం జరిగింది. అన్నీ నైరుతిలో బరువు ఉంది అని అనుకుంటున్నారు, కానీ పూర్తి నైరుతిలో ఆ విధమైనటువంటి వాటర్ ట్యాంక్స్ ఎప్పుడు కూడా పెట్టకూడదు. అదేవిధంగా ఇక్కడ వాస్తు దోషాలు ఏమున్నాయి అని కూడా మనం ఓనర్ గారికి అంతా వివరించి అవి సరి చేసుకోండి అని చెప్పడం జరిగింది. అయితే అవన్నీ కూడా సరి చేయడానికి మాకు సమయం లేదు, అవన్నీ మాకు కుదరదు అని చెప్పడం ద్వారా అయితే వాళ్ళకి రెమెడీస్ పరంగా అదేవిధంగా వాస్తు దోష నివారణ పూజ అనేది కొన్ని రెమెడీస్ చేస్తూ ఆ యొక్క పూజ అనేది మనం ఈ ఏప్రిల్ 12వ తేదీ పంచమి తిథి సందర్భంగా వాస్తు దోష నివారణ పూజ చేస్తూ కొన్ని రెమెడీస్ అనేవి చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ చూస్తే మనం గత 25-30 సంవత్సరాలుగా ఇంటీరియర్ వర్క్స్ అనేవి చేయించడం జరుగుతుంది మన ఆధ్వర్యంలో. మా దగ్గర స్టాఫ్ కూడా దాదాపు 30 మంది 40 మంది స్టాఫ్ కూడా ఉన్నారు. అయితే ఇక్కడ చూస్తే ఈ బిల్డింగ్కి వాస్తు గురించి పక్కన పెడితే లీకేజెస్ అని ఉన్నాయి. ఈ బిల్డింగ్ ఎక్స్టీరియర్ అంతా కూడా వాల్స్ లీకేజెస్ అవుతూ ఉంటాయి. అంటే బయట నుంచి క్రాక్స్ రావడం వల్ల ఆ క్రాక్స్ వల్ల ఈ యొక్క గోడలన్నీ చూడండి వస్తారా బ్రదర్, ఈ గోడంతా చూడండి మీరు, ఇదైతే ఈ గోడంతా ఉందో పైన కూడా చూడండి. ఈ పైన ఈ గోడంతా కూడా ఏంటంటే బయట నుంచి క్రాక్స్ ఉండడం వల్ల ఆ క్రాక్స్ వల్ల ఈ యొక్క గోడలన్నీ వాటర్ సీపేజ్ లోపలికి వస్తుంది. అదేవిధంగా సీపేజ్ లీకేజ్ వచ్చి గోడలన్నీ కూడా ఈ విధంగా చూడండి, మచ్చలు మచ్చలుగా కూడా ఏ విధంగా ఇదంతా కూడా ఉందో. ఇదే కాదు, ఈ యొక్క బిల్డింగ్ వెనక సైడ్ అంటే 2 సైడ్స్ కూడా ఇదే ప్రాబ్లం ఉంది చూడండి. ఇవన్నీ కూడా లీకేజెస్ వస్తూ ఉన్నాయి. మరి ఈ లీకేజెస్ ఈ విధంగా వస్తే దాన్ని ఏం చేయాలి అనేది మీకు నేను ఏమేం చేస్తే ఇటువంటి లీకేజెస్ ఆగుతాయి, అది మనం ఫస్ట్ చేయవలసిన ప్రాసెసింగ్ ఏంటంటే బయట నుంచి చేయాలి. ఆ బయట నుంచి చేసే ఈ మళ్ళీ లీకేజీ రాకుండా ఈ విధమైనటువంటి ప్యాచెస్ రాకుండా ఏం చేస్తే అవి మనకి కవర్ అవుతాయి అనేది మీకు నేను ఇప్పుడు సవివరంగా తెలియపరుస్తాను. చూడండి, ఇది కిచెన్. ఈ కిచెన్లో కూడా వన్ సైడ్ వాల్ చూసుకుంటే మనకి అంటే ఈ బిల్డింగ్ బ్యాక్ సైడ్ మనకి బిల్డింగ్ అంతా కూడా 4 సైడ్లు ఉంటుంది. 4 సైడ్లు 2 సైడ్లు ఎలివేషన్ ఉంది. మిగతా 2 సైడ్లో చూస్తే లీకేజ్ ఈ విధంగా వస్తూ ఉంది. అంటే దక్షిణం మరియు పడమర దిశలో ఈ బిల్డింగ్ అంతా కూడా బాగా క్రాక్స్ వచ్చి లీకేజీలు వచ్చి వాటర్ అనేది లోపలికి వెళ్తూ ఉంది. ఈ విధంగా చెప్పండి.
ఈ అంతా కూడా చూశారు కదా, ఏ విధంగా పెయింట్ అంతా కూడా ఊడిపోతూ ఉందో. ఇదంతా కూడా లీకేజెస్ రావటం వల్ల ఈ విధంగా డిస్టర్బెన్స్ అవుతుంది. ఈ విధంగా లీకేజెస్ ఉంటే ఏమవుతుందంటే వాస్తుపరంగా కూడా ఆ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది వచ్చి కూర్చునే అవకాశం ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ అంటే మనం ఏ పనులు అనుకున్నా కానీ అవ్వకపోవడము, అలాగే ముందుకి కదలకపోవడము, మనం అనుకున్న ప్రతి పనిలో కూడా ఆటంకాలు ఏర్పడము, ఈ విధంగా రకరకాలైన ప్రాసెసింగ్లు అనేవి ఉంటాయి ఈ లీకేజెస్ వల్ల మనకి. అయితే ఈ లీకేజీని మనం ఏ విధంగా క్లియర్ చేస్తాం అనేది మీకు ఇక్కడ చూపిస్తాను. చూడండి, ఇక్కడ మనం ఈ స్టేర్ కేస్ పైకి కిందకి ఎక్కి దిగేటప్పుడు ఇది దక్షిణం సైడ్ ఉన్నటువంటి వాళ్ళు, ఇక్కడ కూడా ఈ లీకేజ్ అంతా కూడా ఏ విధంగా ఉందో మీరు ఆ గోడ చూస్తే మీకు అర్థమవుతుంటుంది. ఓకే, ఈ Treatment అనేది ఏం చేస్తుంది మీకు చూపిస్తాను సార్. ఓకే, చూడండి, ఇదంతా కూడా ఏ విధమైనటువంటి క్రాక్స్ కనిపిస్తున్నాయి కదా, జూమ్ కరు పైన చూడండి, ఇవన్నీ కూడా క్రాక్స్. ఆ క్రాక్స్ వల్ల ఈ యొక్క గోడంతా కూడా ఈ ఎలివేషన్ సైడ్ మొత్తం డ్యామేజ్ అవుతూ ఉంది. ఈ విధమైన క్రాక్స్ వస్తే మీకు భవిష్యత్తులో ఏంటంటే గోడలన్నీ ఖరాబ్ అయ్యి ఆ గోడ కానుకొని ఏదన్నా కబోర్డ్స్ గట్రా ఉంటే కనుక అవన్నీ కూడా పాడే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మళ్ళీ మళ్ళీ ఇటువంటి రాకుండా సరైన జాగ్రత్తలు తీసుకుంటే కనుక ఇటువంటి లీకేజెస్ అన్నీ కూడా అరికట్టడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా క్రాక్స్ ఏ విధంగా ఇందాక మీకు చూపించినట్టు క్రాక్ సీలెంట్ ఫాస్రాక్ కంపెనీ లేదా ఏషియన్లో క్రాక్ సీలెంట్ అని ఉంటుంది. జనరల్గా పుట్టి అది వాడకుండా క్రాక్ ఎక్స్ సీల్ కూడా ఒక సందర్భంలో పనిచేయదు. ఓన్లీ సీలెంట్ అనేది తీసుకోవాలి. ఇంకా పెద్ద పెద్ద క్రాక్స్ ఉంటే అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి అప్పటికప్పుడు కొన్ని నిర్ణయాలు కూడా మార్పులు చేర్పులు చెందుతూ ఉంటాయి. మీకు కానీ
सेकंड, एक सेकंड, एक सेकंड सर।
ఓకే, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఈ బిల్డింగు, అవండి క్రాక్స్ ఏ విధంగా ఉన్నాయో. ఈ క్రాక్స్ అన్నీ కూడా మనం మొట్టమొదటిసారి ఏం చేయాలంటే వాల్స్ కటింగ్ మిషన్ అని ఒకటి ఉంటుంది. ఆ కటింగ్ మిషన్తోని ఐసన్ సీదా ఆ కటింగ్ మిషన్తోని మనం ఆ క్రాక్ అనేది ఒక వి షేప్లో లోపల ఒక ఇంచి కానీ అక్కడ ఆ క్రాక్ ఉన్నటువంటి పరిస్థితిని బట్టి హాఫ్ ఇంచి కానీ లేదా ఒక ఇంచి కానీ క్రాక్ కటింగ్ చేసి ఒక పొడి బ్రష్ ఒకటి తీసుకొని నీట్గా అంతా కూడా క్లీన్ చేయాలి. చేసిన తర్వాత ఆ క్రాక్స్లో ఒకటి డ్యాంప్ షీట్ అని ఒక ప్రైమర్ వస్తుంది, లేదా ఈఆర్పి ఎంఆర్పి అనే ఒక కెమికల్స్ ఉంటాయి. అవన్నీ కూడా ఆ క్రాక్లో అప్లై చేసి అది డ్రై అయిన తర్వాత ఇవ్వండి ఈ క్రాక్ సీలెంట్ అనేది ఇక్కడ చూడండి, ఈ నాంపూరా బతావ్. ఇది ఫాస్రాక్ కంపెనీ వారి క్రాక్ సీలెంట్, పియూ సీలెంట్ అని వస్తుంది ఇది. ఓకే,
फास्ट गार्ड हम।
దీన్ని మనం ఆ క్రాక్స్లో అప్లై చేస్తాము. ఒకసారి అప్లై చేసి మళ్ళీ డ్రై అయిన తర్వాత అవసరం అనుకుంటే కనుక రెండోసారి కూడా దీన్ని అప్లై చేసి మళ్ళీ ఆ క్రాక్ అనేది కవర్ అవ్వడం కోసం దాని మీద టాప్ పైన ఒక పుట్టి అనేది అప్లై చేసిన తర్వాత అప్పుడు డ్యాంప్ షీట్ అని ఒక ప్రైమర్ వేసి మళ్ళీ డ్యాంప్ ప్రూఫ్ లేదంటే డాక్టర్ ఫిక్స్డ్ కంపెనీలోని రెయిన్ కోట్ అనే పెయింట్ అనేది వాడడం జరుగుతుంది. ఈ విధంగా చేయటం వల్ల ఆ గోడలకు ఉన్నటువంటి లీకేజీ కావచ్చు, అదేవిధంగా క్రాక్స్ కూడా కావచ్చు, ఇలాంటివన్నీ కూడా బంద్ అయిపోతాయి. మీకు కానీ మీ బిల్డింగ్స్లో ఎక్స్టీరియర్ నుంచి ఏదైనా వాల్స్ లీకేజ్ ఉన్నా, క్రాక్స్ ఉన్నా వాటికి జనరల్గా సాధారణంగా పెయింటర్లు ఏం చేస్తుంటారంటే పుట్టి అనేది ఒకటి తీసుకొచ్చేసి ఆ పుట్టిలో కలర్ ఒకటి కలిపి క్రాక్స్ అనేవి పెడుతూ ఉంటారు. ఆ పెట్టిన క్రాక్స్ కూడా మళ్ళీ ఏం జరుగుతుందంటే మళ్ళీ ఒక 6 నెలల్లో లేదా ఒక సంవత్సరంలో మళ్ళీ క్రాక్స్ అనేవి యథా రాజా తథా ప్రజ అన్నట్టు మళ్ళీ వచ్చేస్తూ మళ్ళీ లీకేజీలన్నీ వస్తాయి. కానీ ఈ విధమైనటువంటి పర్మనెంట్ సొల్యూషన్ కానీ మీరు చేసుకుంటే కనుక మళ్ళీ మళ్ళీ మీకు క్రాక్స్ అక్కడ రావు, అదేవిధంగా లీకేజీలు రావు. ఇంకా పెద్ద క్రాక్స్ ఉంటే వాటికి వేరే ప్రాసెసింగ్ కూడా ఉంటుంది. అవన్నీ కూడా మేము అక్కడ ఉన్నటువంటి స్థితి గతి మీద, ఆ యొక్క బిల్డింగ్ పరిస్థితి మీద పరిశీలించి అంచనా వేసి దానికి ఏం చేయాలో అన్నీ కూడా మేము పరిశీలించి చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు మీకు చూపిస్తారండి. ఈ బిల్డింగ్కి సంబంధించి ఎక్కడైతే క్రాక్స్ ఉన్నాయో ఆ క్రాక్స్ కోసం యూజ్ చేయడం అంటే పెట్టడం కోసం, క్రాక్ ఫిల్లింగ్ పెట్టడం కోసం ఇవన్నీ కూడా మనం ప్రొడక్ట్స్ వాడుతున్నాము. ఇది ఫాస్ట్రాక్ కంపెనీలోని మనకి సీలెంట్ క్రాక్ పేస్ట్ అని అంటారు. అదేవిధంగా ఇది మనకి ఇటువంటిదే ఏషియన్ పెయింట్స్లో కూడా ఉంది. మనకు రకరకాల కంపెనీలో కూడా ఇటువంటి ప్రోడక్ట్స్ ఉన్నాయి. జనరల్గా పెయింటర్లు తెలియకుండా ఏంటంటే పుట్టి పెట్టేసి జనరల్గా పెయింట్ వేస్తూ ఉంటారు, కానీ అది మీకు సక్సెస్ కాదు. ఓకే, పాస్ మీరు
नीचे को जाओ थोड़ा।
ఇక్కడ ఓకే.
ओके ओके।
ఇప్పుడు మీరు చూశారు కదా, ఆ క్రాక్స్ అనేవి మనం వాల్స్ ఉన్న క్రాక్స్ ఏవైతే వచ్చాయో ఆ క్రాక్స్ అన్నీ కూడా ఒక కటింగ్ మిషన్తో కట్ చేసి ఒక వి షేప్లో 1 ఇంచి కానీ లేదంటే హాఫ్ ఇంచి వరకు అక్కడ ఉన్నటువంటి పరిస్థితి మీద అంచనా వేసి దానికి ఎంత అవసరమో అంత అవసరం కటింగ్ చేసి అది ఒక పొడి బ్రష్తో బాగా దులిపేసి చెత్తంతా దుమ్ము ధూళంతా క్లియర్ చేసేసి అందులో మనం ఆ క్రాక్లో ఈఆర్పి కానీ లేదంటే ఎంఆర్పి కానీ లేదంటే ఇగో ఈ డ్యాంప్ షీట్ ప్రైమర్ ఇక్కడ చూడండి, ఇటువంటిది ఆ క్రాక్ల ముందు మనం బ్రష్తో అప్లై చేస్తాము. చేసిన తర్వాత ఇంతకుముందు మీకు ఏదైతే చూపించానో క్రాక్ సీలెంట్ అనేది అది పెట్టిన తర్వాత 1 లేదా 2 కోటింగ్లు అది పెట్టి మళ్ళీ లెవెల్ చేయడం కోసం కొంత పుట్టిని అప్లై చేస్తాం ఫైనల్గా. ఆ తర్వాత ఎక్కడైతే లీకేజ్ వచ్చిందో ఆ గోడంతా కూడా ఫస్ట్ మనం ఇవ్వండి డ్యాంప్ షీట్ थोड़ा आगे सामने का आगे बेटा, ఈ డ్యాంప్ షీట్ ప్రైమర్ స్మార్ట్ కేర్ ఇది మనం ఏషియన్ పెయింట్స్లో తీసుకుంటున్నాము, లేదా ఇదే కంపెనీ ఈ టైప్లో మనకి డాక్టర్ ఫిక్సెడ్ కంపెనీలో కూడా ఉంటుంది.
आता आता।
అది ఇక్కడ మేము ఏషియన్ వాడుతున్నాం కాబట్టి మీకు చూపిస్తున్నాను అంతవరకే. బట్ ఇదే వాడాలని అయితే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమీ లేదు, మీకు నచ్చిన కంపెనీ మీరు వాడుకోవచ్చు. ఇది మనకు ఫాస్ట్ రాక్లో ఉంటుంది, అదేవిధంగా ఏషియన్లో ఉంటుంది, అదేవిధంగా డ్యాంప్ ప్రూఫ్లో కూడా ఉంటుంది, సారీ డాక్టర్ ఫిక్సెడ్ కంపెనీలో కూడా ఉంటుంది. ఈ డ్యాంప్ షీట్ అనేది మొత్తం ఎక్కడైతే లీకేజ్ వచ్చిందో బిల్డింగ్, ఆ బిల్డింగ్ అంతా కూడా ఒక కోటింగ్ మొత్తం నీట్గా, ఇందులో వాటర్ కూడా ఎక్కువ కలపకూడదు. 20 లీటర్లకి కేవలం 4 లీటర్ల వాటర్ మాత్రమే కలిపేసి ఇది అప్లై చేయాలి ఫస్ట్ ఒక కోటింగ్. అది కూడా రోలర్తో వేయకుండా బ్రష్తో మాత్రం అప్లై చేయాలి. రోలర్తో అప్లై చేస్తే ఏమవుతుందంటే మన రోలర్ తిప్పుతూ ఉండబెట్టి అది హోల్స్లో గట్రా సరిగ్గా లోపల కూర్చోకుండా ఉంటుంది. పై పైన పని అయితే తొందరగా అయిపోతుంది పెయింటర్కి. అలా కాకుండా బ్రష్తో కానీ వేస్తే కనుక ఒక లేయర్ లాగా నీట్గా మొత్తం ఆ గోడంతా కూడా రక్షణగా ఒక లేయర్ లాగా ఏర్పడుతుంది. ఇది వేసి వన్ డే వదిలిపెట్టిన తర్వాత మళ్ళీ మనం దీని మీద డ్యాంప్ ప్రూఫ్ అనే ఒక పెయింట్ వేసుకుంటే, లేదా రెయిన్ కోట్ డాక్టర్ ఫిక్స్డ్ కంపెనీలో వేసుకుంటే అప్పుడు మనకి అటు నుంచి వచ్చే లీకేజీలు కానీ, ఒక క్రాక్స్ ద్వారా వచ్చే వాటర్ కానీ అంతా కూడా బంద్ అయిపోతుంది. ఇది క్రాక్స్ అండ్ లీకేజెస్ వల్ల వచ్చే సమస్యకి పరిష్కారం ఇది. ఓకే, ఓ బంద్ కర్.